TET practice bits మొదటి ప్రశ్న 2025 టెట్. జాతికి ప్రతిబింబం జానపద సాహిత్యం గ్రంథ రచయిత ఎవరు క్రింది వానిలో? శ్రీ రామప్ప గారి గంగప్ప. తర్వాయి ప్రశ్న, గానకళా సింధు, సంగీత కళారత్న వీరి బిరుదులు. పెనుగొండ కొండపాట వీరి యొక్క రచన. అదేవిధంగా వేమనపై విమర్శ గ్రంథం రాశారు. వేమనపై విమర్శన గ్రంథం రచించారు. పై వాక్యాలు వీరికి వర్తిస్తాయి. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మకి వర్తిస్తాయి ఇవన్నీ కూడా. ఈయన వేమనపై విమర్శ గ్రంథం రాశారు. అదేవిధంగా పెనుగొండ కొండపాట వీరి యొక్క రచన. అదేవిధంగా గానకళా సింధు, సంగీత కళారత్న వీరి యొక్క బిరుదులు. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ యొక్క బిరుదులు. తర్వాత ప్రశ్న, ఆతిథ్యం కథను భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. శుక్రాచార్యుడు ముచుకుందునికి చెప్పాడు అనమాట ఆతిథ్యం కథను. తర్వాత ప్రశ్న, మిత్రమా, జీవితం చివరి దశలో ఉన్నాను, నీవు చెప్పినట్లే నడుచుకుందాము, నీవు త్యాగబుద్ధితో నన్ను రక్షించదలిచావు అని సమయస్ఫూర్తి పాఠంలో అన్నది రోమశుడు. తర్వాత ప్రశ్న, జ్యోత్స్న అను పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? వెన్నెల, కౌముది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో తత్సమము? ముఖమనేది తత్సమము. తర్వాత ప్రశ్న, కుంభిని అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? కుంభిని అను పదానికి అర్థం నేల. తర్వాత ప్రశ్న, గూటిలో కప్ప పీకితే రాదు పొడుపుకు విడిపేమిటి క్రింది వానిలో? నాలుక. తర్వాత ప్రశ్న, సూర్యుడు అను పదానికి వ్యుత్పత్త్యార్థం ఏమిటి క్రింది వానిలో? సూర్యుడు అను పదానికి సూర్యుడు శౌర్యమును ప్రదర్శించేవాడు. శౌర్యమును ప్రదర్శించేవాడు. తర్వాత ప్రశ్న, చెవిటివాని చెవిలో శంఖం ఊదు ఈ జాతీయానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? నిష్ప్రయోజనము అని అర్థం. నిష్ప్రయోజనము. తర్వాత ప్రశ్న, లు లా నా లా సంధికి సంబంధించిన ఉదాహరణలు క్రింది వానిలో? వజ్రాలు, అదేవిధంగా పుస్తకాన.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. ఆహాహ అనేది ఆమ్రేడిత సంధి. అదేవిధంగా మృషయోని అనేది ఎడాగమ సంధి. అదేవిధంగా ఎదగోరు అనేది సరళాదేశ సంధి. అదేవిధంగా వాడు ఓలే అనేది గసడ దవాదేశ సంధి. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, శీతోష్ణం ఈ పదంలో గల సమాసం ఏమిటి? శీతోష్ణం పదంలోని గల సమాసం విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. ఇది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. తర్వాత ప్రశ్న, ద్విగు సమాసంలోని పూర్వపదం అనేది సంఖ్యావాచకం. ద్విగు సమాసంలో పూర్వపదం అనేది సంఖ్యావాచకంగా ఉంటుంది. తర్వాత ప్రశ్న, శార్దూలం పద్యంలో మొత్తం గురువుల సంఖ్య 44. తర్వాత ప్రశ్న, పా వర్గాక్షరాలన్నీ కూడా ఓష్ట్యాలు. తర్వాత ప్రశ్న, ఎన్నులు అనగా క్రింది వానిలో య ర ల వ వీటిని ఎన్నులు అంటారు. తర్వాత ప్రశ్న, పాత్రికేయులు నాయకులపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ వాక్యంలో అలంకారం ఏమిటి? పాత్రికేయులు నాయకులపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ వాక్యంలో అలంకారం ఏంటంటే రూపకలంకారం. ఇది రూపకలంకారం. తర్వాత ప్రశ్న, లాటానుప్రాస లక్షణం. లాటానుప్రాస అలంకారం యొక్క లక్షణం అర్థభేదం లేకుండా పదాన్ని తాత్పర్య భేదంతో వెంట వెంటనే ప్రయోగించడం లాటానుప్రాస అలంకారం. తర్వాత ప్రశ్న, ఇవాళ నా రక్త కిరణాలు చంద్రతలం మీద ప్రతిబింబిస్తున్నాయి అని పలికిన కవి అతని యొక్క గ్రంథం ఎండ్లూరి సుధాకర్ నల్లద్రాక్ష పందిరి గ్రంథం పేరు. తర్వాత ప్రశ్న, ఆడ ఏనుగు అనే అర్థం ఇచ్చే పదం క్రింది వానిలో ఆడ ఏనుగు అనే అర్థం ఇచ్చే పదం కరేనువు. తర్వాత ప్రశ్న, పద్యపాదంలో ప్రాస అనేది ద్వితీయాక్షరం ప్రాస అనేది. తర్వాత ప్రశ్న, వరుణ్ బాగా చదివి రాసిన పరీక్ష వరుణ్ బాగా చదివి రాసిన పరీక్ష తప్పాడు. వాక్యంలో ఆప్యార్థకం రాసిన. తర్వాత ప్రశ్న, మనం తెలుగు వాళ్ళం అనే వాక్యం క్రియారహిత ఉత్తమ పురుష బహువచనం.
తర్వాత ప్రశ్న, ఇక నాకిక్కడ వసింపదగదు ఈ వాక్యానికి సరైన ఆధునిక వచనం. ఇంకా నాకు ఇక్కడ వచించడం తగదు, ఇది ఆధునిక వచనం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పాఠాలను ఇతివృత్తాలతో జతపరచండి. ఇతివృత్తాలతో ఆత్మకథ అనేది ఆత్మకథ పాఠం యొక్క ఇతివృత్తం ఏంటంటే స్వయం కృషి. నా చదువు పాఠం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే, నా చదువు పాఠం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే స్ఫూర్తి. ఇంకా రంగస్థలం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే సంస్కృతి. ఇంకా మాట మహిమ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే మాట మహిమ, జీవన విధానం. ఇవి సరైన సమాధానాలు. పాఠాలు వాటికి సంబంధించిన ఇతివృత్తాలకు సంబంధించి. తర్వాత ప్రశ్న, దుర్వార చక్ర ధరకర శర్వాణి భర్తు వినుత జగదాధార నిర్వాణనాథ మాధవ సర్వాత్మక సర్వాత్మక నన్ను గావు సరుగుణ కృష్ణ పై పద్యంలో శర్వాణి భర్త అనగా పార్వతీపతి అయిన ఈశ్వరుడు. శర్వాణి భర్త అనగా పై పద్యం ఆధారంగా. తర్వాత ప్రశ్న, మిత్రుండు ధనుకు విశ్వమిత్రము చేసినను గాని మేలన వచ్చున్ శాత్రవుడు ముద్దుగొనను దాత్ర్యం ధునకదియే కీడు తలప కుమార పై పద్యంలో మనం ప్రధానంగా తెలుసుకోవాల్సిన అంశం ఏమిటి? మిత్రుడు చేసిన తప్పులో మేలు, అదేవిధంగా శత్రువు చేసిన మేలులో కీడు ఉంటాయి. తర్వాత ప్రశ్న, ఫ్రాన్స్ దేశంలో వచ్చిన విప్లవం తర్వాత ఆంగ్ల రచయితలలో గొప్ప భావన విప్లవం వచ్చింది. గొప్ప భావ విప్లవం వచ్చింది. స్వేచ్ఛా ప్రయత్నము, సామాన్య మానవుల సుఖదుఖాల చిత్రణం ఈ కాలపు రచనలో ప్రధానంగా ప్రతిబింబించాయి. శాస్త్ర పరిశోధనల ఫలితంగా హేతువాదం ముదిరిపోవడంతో మానవులలో ఏర్పడిన దుర్భర మానసిక వ్యధను ఆర్నాల్డ్, ఎలియట్ మొదలగు వారు సునిశ్చితంగా వర్ణించారు. ఫ్రాన్స్ విప్లవం తర్వాత ఆంగ్ల రచయితలలో కనిపించిన మార్పు ఏమిటి? పై గద్యం ఆధారంగా భావ విప్లవం వచ్చిందనమాట. భావ విప్లవం వచ్చింది. ఇవి తెలుగు కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.